Welcome to R T V. ఇవాళ చంద్రగ్రహణం. చంద్రగ్రహణం వస్తే చాలు అనేక మంది ఏదైతే వాళ్ళకు రాశి ఫలాలకు సంబంధించి అనేక కీడు జరుగుతుందని నమ్మేవారు కొంతమంది. అయితే సైన్స్ ఏమో ఈ గ్రహణంని మనం నేరుగా చూడొచ్చు, ఏమీ కాదని చెప్పేటువంటి సైన్స్ ఒక పక్క. ఇంతటికీ వేటిని నమ్మాలి? మనతో పాటు ప్రధాన అర్చకులు మంచినీళ్ళకుంట శివాలయం ప్రధాన అర్చకులు సూర్యనారాయణ శర్మ ఉన్నారు. స్వామితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం.
నమస్కారం.
అయితే ఇవాళ చంద్రగ్రహణం, ఈ చంద్రగ్రహణం వందేళ్ళకు ఒకసారి వచ్చేదని, అయితే దీనివల్ల చాలా కీడు ప్రభావం ఉందనేసి అని కూడా అనేక మంది అపోహ పడుతున్నారు. అది వాస్తవమా అపోహ?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈ సైంటిస్ట్ అనేది వాళ్ళు చెప్పే సైంటిస్టు ఉంటుంది. ఆయన మన శాస్త్ర ప్రకారంగా వంద సంవత్సరాలే కాదు, గ్రహణం అనే సంపూర్ణ చంద్రగ్రహణము చాలా బలంగా ఉంది ఈసారి. పూర్వాభాద్ర నక్షత్రం వారికి, కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, ఈ రాశులే కాదు అన్ని రాశుల వాళ్ళు కూడా చేసుకుంటే కాల సర్పదోష పరిహారం అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత పిల్లల విద్య, ఉద్యోగాలు, వివాహాలు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. అదేవిధంగా గర్భిణీ స్త్రీల, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు సాయంత్రం నాలుగు గంటల లోపల ఆహారం తీసుకుని ఒక రూమ్లో ఉండిపోవాలి. ఆ సమయంలో దేవుణ్ణి ప్రార్థన చేస్తూ జపం చేస్తూ ఉండాలా. అదే కాకుండా మామూలు ప్రజల భక్తులు భక్తులందరూ కూడా, సామాన్య ప్రజలందరూ కూడా ఏ నక్షత్ర జాతకులు రాశి వాళ్లకు వాళ్ళ వాళ్ళ యొక్క ఇప్పుడు జరిగేటువంటి ఆ జన్మ శని, అష్టమ శని, ఏలినాటి శని, రాహుకేతుల పూజలు అన్ని వారి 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 జాతకం ప్రకారంగా తెలుసుకుని వారు కూడా దోషాలు లేకుండా ఉండే వాళ్ళు కూడా దానం ఇస్తే ఆరోగ్యం ఉంటుంది, విద్యా ఉద్యోగ ప్రమాణాలు బాగా మెండుగా ఉంటాయి. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో మనం చేయవలసిన పని ఏమైనా అంటే, ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ముప్పై నలభై ఐదు నిమిషాల వరకు ఈ చంద్రగ్రహ సంపూర్ణ చంద్ర పెద్ద గ్రహణం, రాహుగ్రహస్థ చంద్రగ్రహణం, చంద్రారిష్టేతి సంప్రాప్తే చంద్ర పూజాంచ కార్యేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. ఈ రోజు ఈ గ్రహణం మనం మామూలు ప్రజలు ఎవరు కానీ చూడకూడదండి. చూస్తే ఏమవుతుందంటే కష్టాలు అనేక సంభవిస్తాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకంటే రాహు అన్నా కేతు అన్నా సర్పాలు కాబట్టి ఆ భగవంతునే పరీక్ష చేసి ఇబ్బంది పెట్టి చేస్తున్నాయి. కాబట్టి గ్రహణ సమయం ఎవరూ వీక్షించకూడదు. సైంటిస్ట్ వాళ్ళు చెప్తారు కానీ అది మనము కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. దాన్ని మనం తీసుకోకూడదు. మన మన యొక్క సిద్ధాంతి ప్రకారంగా పంచాంగం రాసేటువంటి గ్రంథకర్తల ప్రకారంగా పండితులు రాస్తారు కాబట్టి దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా
అయితే స్వామి ఒక చిన్న అయితే చిన్న సందేశం, సందేహం, ఏదైతే మామూలుగా సాధారణంగా గ్రహణం పడితే మనకు నైట్ ఏదైతే ఆ గ్రహణం పడే సమయంలో పూర్తిగా నల్లగా అంటే చీకటి తలపిస్తుంది. అయితే ఇవాళ పట్టేటువంటి గ్రహణం పూర్తిగా ఎరుపు రంగులో ఉంటుందని కూడా అనేక మంది భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. సైంటిస్టులు కూడా అదే రకంగా తెలియజేస్తారు. ఏదైతే గోధుమ రంగు ఆ వర్ణంలో ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుందంటూ కూడా తెలియజేస్తుంది. దీన్ని ఏ రకంగా చూడాలి?
కానీ ఏ వర్ణం అంటే గోధుమ రంగు అంటాము, ఎరుపు రంగు అంటాం కదా. గ్రహణం అని సూర్యుడు చంద్రుడు వచ్చే వైట్ కదా, మిల్క్ వైట్ పాలు. అందుకే పాలు పెరుగు కూడా దానం చేస్తారు. దానం ఇచ్చేటప్పుడు మిల్క్ వైట్లో ఉంటాడు. నాగుపాములు గోధుమ కలర్లో ఉంటాయి. అందువల్ల నల్ల నాగుపాములు ఉన్నాయి, ఎరుపు నాగు గోధుమ కలర్లో ఉన్న నాగుపాములు ఉన్నాయి. ఏదైనా నాగదేవతలు ఉన్నారు కాబట్టి ఆ వర్ణము ఆ ఆ సమయంలో రాహుగ్రహస్థ చంద్రగ్రహణం కాబట్టి వర్ణం అనేది మనం చెప్పలేం. వాళ్ళు సైంటిస్ట్ వాళ్ళు ఎరుపు రంగు నలుపు రంగు అని చెప్తారు. కానీ నాకు తెలిసి ముఖ్యంగా నాగుపాము ఏ కలర్ అయితే ఉంటుందో అదే వర్ణంలో మన గ్రహణం సంభవిస్తుంది. కాబట్టి చాలా అతి భయంకరమైనటువంటి చంద్రగ్రహణ దోషం అందరికీ, ప్రజలందరికీ ఉంది. గర్భిణీ స్త్రీలు కూడా ముఖ్యంగా పాటించాలా. ఏ రాశుల వాళ్ళకి దోషం లేదు, మాకుంది మాకు లేదనే విషయం వదిలేయండి. ఒక రోజు సంవత్సరానికి ఒక రోజు ఇది గ్రహణము రోజు రాదు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది చంద్రగ్రహణం. ఒకసారి చంద్రుడు చంద్రగ్రహణం రావచ్చు, సూర్యగ్రహణం కూడా రావచ్చు. దాన్ని ఖచ్చితంగా మన ప్రజలందరూ కూడా అందరూ కూడా దాన్ని పరిహారం చేసుకోవాలి. ఏం పరిహారం చేసుకోవాలా? చంద్రుడు వెండి బొమ్మ, వెండిలో ఉండేటువంటి బొమ్మ, వెండి నాగపడగ, నల్ల బుద్ధులు, రాహుగ్రహస్థ కాబట్టి నల్ల నల్ల బుద్ధులు, వైటికి కాలు కేజీ బియ్యం, వైటికి కాలు కేజీ తెలుపు వస్త్రము, తర్వాత రాగి చెంబులో ఒక వంద గ్రాములు నెయ్యి, ఇవన్నీ పెట్టి కూడా అయ్యవారి దక్షిణ తాంబూలాలు ఇచ్చి గ్రహణ మంత్రం అయ్యవారు చెప్తారు. మహంత మంత్రదానం చెప్పి ఇవన్నీ కూడా దానం చేసి తలస్థానం చేసుకుని పరమేశ్వరుడి దగ్గర అర్చన చేసుకుంటే వాళ్ళ నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో కుటుంబంలో అందరూ పిల్లలు పాపలు అందరూ కూడా బాగుంటారు. ముఖ్యంగా ప్రపంచంలో అరిష్టాలు జరగకుండా, తర్వాత యాక్సిడెంట్ ప్రమాదాలు జరగకుండా అన్నీ కూడా మంచి జరగాలని చెప్పి మనం ఖచ్చితంగా చేసుకోవాలా. అదేవిధంగా కాళహస్తి చాలా పవర్ఫుల్ టెంపుల్. అక్కడ నిత్యము కాలసర్పదోషాలన్నీ పూజలన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి గ్రహణ సమయంలో అక్కడ ముయ్యకూడదు. ఎందుకంటే సర్పదేవతలకు సంబంధించింది కాబట్టి అక్కడ ముయ్యరు.
మీరు కూడా
ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటారు కాబట్టి ఆ రోజు మాత్రం ఏ గ్రహణం వచ్చినా కూడా కాళహస్తి దేవాలయం మూత వేయరు. మిగతా ప్రపంచంలో ఉండేటువంటి దేవాలయాలన్నీ కూడా మధ్యాహ్నం మూడు నాలుగు లోపల అన్ని క్లోజ్ చేసుకొని తెల్లవారుజామున ఉదయం మూడు గంటలకు వచ్చి అన్ని దేవతలకు పాలతో అభిషేకాలు అవన్నీ చేసి ధూపదీప నైవేద్యాలు చేసి వచ్చిన భక్తులకు అందరూ కూడా వాళ్ళ గోత్రా పేరు చెప్పి అర్చనలు చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ గ్రహణ శాంతి చేసుకోవాలి.
అయితే
ఎక్కడ ఎక్కడెక్కడ గుళ్ళో చేస్తూ ఉంటారు, దానికి పరిహారం చేసుకుంటే వాళ్ళందరూ బాగుంటారు.
అంటే స్వామి ప్రధానంగా ఏదో కొన్ని రాసులు ఏదైతే కొన్ని రాశులు ఉన్నాయి. ఇప్పుడు కుంభరాశి కావచ్చు, వాళ్ళకు శని నడుస్తుంది, కర్కటక రాశి కావచ్చు, ఇక కొంత రాశుల వారు కూడా అనేక మంది కూడా ఇప్పటికే వచ్చే పూజలు కూడా నిర్వహించుకుంటున్నారు. ఏదైతే ఈ గ్రహణం అనేది ప్రధానంగా ఈ రాశుల వారికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అని చెప్పడానికి ఏదైనా ప్రధాన కొన్ని రాశులు ఉన్నాయా?
ఖచ్చితంగా ముఖ్యంగా ఉండేదైతే కుంభరాశి, మీనరాశి. కుంభరా కుంభరాశి తర్వాత మీనరాశి, మకర రాశి. మకరం, కుంభం, మీనం ఈ మూడు రాశులు తీక్షణంగా ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళకి శని బాగలేదు. ఒక్క శని, ఏలినాటి శని, జన్మ శని అని అంటారు. కాబట్టి శని ఎప్పుడైతే ఎవరికైతే బాగలేదో అప్పుడు దానికి ఆ శని గ్రహానికి నువ్వులు దానం చేయడము, శని జపాలు చేసుకుంటే వాళ్ళ ప్రమాదాల నుంచి అరి అరికట్టచ్చు, ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత మిగతా నాలుగు రాశులు బాగున్నాయి. కన్యారాశి వాళ్ళకి, తర్వాత వృషభ రాశి వాళ్ళకి, తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి, ధనుస్సు రాశి వాళ్ళకి నాలుగు రాశులు బాగున్నాయి. మిగతా రాశులన్నీ కూడా ఈ యొక్క గ్రహణ శాంతి పరిహారం చేసుకోవాల్సిందిగా ఇది చెప్పబడుతుంది శాస్త్రంలో.
సో అయితే ప్రధానంగా ఈ యొక్క గ్రహణం వీడిన తర్వాత చాలా మందికి అపోహ ఉంటుంది, ఇంటి శుద్ధి ఏ రకంగా చేసుకోవాలి, ఇల్లు ఏ రకంగా దీపం వెలిగించుకోవాలన్నటువంటి సందేహం చాలా మందికి ఉంటుంది. దాన్ని ఎలా చేయాలి?
ముఖ్యంగా ముఖ్యంగా గ్రహణం అంటే అందరికీ భయం వేస్తుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు తినేటువంటి పదార్థాలు పాలల్లో కానీ, నీళ్ళల్లో కానీ, భోజన పదార్థాల్లో కానీ, కందిపప్పు, బియ్యము అలాంటి ఇంట్లో డబ్బులు డబ్బుల మీద, వస్త్రాల మీద అంతా కూడా దర్భపోగులు వేయాలి. దర్భ చాలా పవిత్రమైంది కాబట్టి దర్భపోగులు వేసి ఆ గ్రహణం అయిన తర్వాత గ్రహణానికి ముందు ఒక స్నానం చేయాలా, గ్రహణం అయిన తర్వాత ఒక స్నానం చేయాలా. ఆ తర్వాత వాళ్ళ శక్తానుసారంగా జపం చేసుకోవాలి. ఆ ఇల్లును ఆవు పచ్చితం వేసి, ఆవు పచ్చితం లేకపోతే పసుపు కుంకుమ పసుపు వేసి శుద్ధి చేసుకొని దేవుడి పటాలని తుడుచుకొని తర్వాత ఆ దేవుడికి ధూపదీప నైవేద్యాలు, కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి చేసుకుంటే అన్ని ఆ ఇంటికి ఉండేటువంటి దోషము, ఇంట్లో ఉన్న వాళ్ళకంత పరిహారం అంతా కూడా జరిగి వెళ్ళిపోతుంది అని ఒక నమ్మకం.
అంటే స్వామి,
అందువల్ల ఇల్లు శుభ్రం, ఇల్లు అయినా దేవాలయమైనా ఏదైనా ఎంత పేదవాడైనా అతికి కోటేశ్వరుడైనా గ్రహణం అయిన తర్వాత ఇల్లు బాగా శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకొని దేవుడి పటాల దగ్గర దీపారాధన చేసి పూజ కాస్త మన శక్తానుసారంగా పూజ ధూపదీప నైవేద్యాలు చేసి హారతి ఇచ్చుకుంటే వాళ్ళు దేవుడు అనుగ్రహంతో ఆశీర్వాదంతో ఈ గ్రహణ దోషం అంతా పరిహారం.
అంటే ఇప్పుడు ఇక్కడ పూజలు నిర్వహించుకుంటున్న వారంతా కూడా వీళ్ళంతా ఏం స్వామి అంటే
ఇది ఇక్కడ ఈ దేవాలయంలో నేను వేద పాఠశాల చదువుకున్నాను. ఈ దేవాలయం నేను వచ్చి ఫార్టీ ఇయర్స్ అయింది, నలభై సంవత్సరాలు అయింది. అప్పుడు ఈ దేవాలయం అంత చిన్నదిగా ఉంది. వచ్చే చిన్న చిన్నగా మా భక్తులకు అందరికీ చెప్పి శృంగేరి వాళ్ళకి కొద్దిగా విషయం చెప్పి కొద్దిగా డెవలప్ చేశాము. ఇక్కడేరా అంటే కొండ మీద ప్రతిరోజు వేదధ్వని జరుగుతుంది, వేద పారాయణ. అందరూ భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ వారి వారి ఇప్పుడు వారి వారి జాతకాల ప్రకారంగా శని జరుగుతూ ఉంది. కొంతమంది అస్ట్రాలజర్లు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు.
వాళ్ళు పంపిస్తారు. రవి బాగలే రవి బాగలే అంటే సూర్యుడికి ఆరు వేలు మూడు వందల జపం చేయాలి, ముగ్గురు అయ్యవాళ్ళు పెట్టాలి, గణపతి పూజ, పుణ్యవాచ, నవగ్రహ మండపారాధన, జపం పూర్తి అయిన తర్వాత చేరు తరపు చేరు తరపు అయిన తర్వాత దశాంత హోమం చేసి పంపిస్తాం. దానికి ఇంతని తీసుకొని చేస్తాము. అదేవిధంగా వాళ్ళ వారి జాతక ప్రకారం శని బాగలేకపోయినా, రాహు బాగలేకపోయినా, కేతు బాగలేకపోయినా, నవగ్రహాలు ఏ గ్రహం బాగలేకపోయినా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారం, ఆదివారం రవి, సోమవారం చంద్రుడు, బుధవారం బుధుడు, గురువారం గురువు, శుక్రవారం శుక్రుడు, శనివారం శని, రాహుకు కేతువుకు రవి, మూడు గ్రహాలకు ఆదివారం. అందువల్ల వారి వారి జాతక ప్రకారం పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కావాలని, ఉద్యోగాలు కావాలని, ఆరోగ్యం బాగుండాలని, తర్వాత సంబంధ పెళ్ళైన తర్వాత భార్య కొంతమంది డైవర్స్ అయిపోతారు. అవి కూడా పరిహార కలత్త దోషం లేకుండా అవన్నీ కూడా పరిహారం వేయడానికి ఇక్కడ చేస్తూ ఉంటాను. చేసుకున్న వాళ్ళకి భగవంతు కాశీ విశ్వేశ్వర అనుగ్రహము సంపూర్ణంగా ఉండి అన్ని దోషాలు పోతాయి. వాళ్ళ మంచి అయితే వాళ్ళు వేరే వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు. అట్టా వచ్చి ఎవరో అందరూ వచ్చి చేసుకొని పోతూ ఉన్నారు. ఎక్కువగా జపాలన్నీ కూడా పద్ధతిగా చేస్తాం పద్ధతిగా చేస్తాం కాబట్టి శాస్త్ర ప్రకారంగా భగవంతుడికి కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహము, మన యొక్క భక్తుల నమ్మకము వల్ల అన్ని మంచి జరుగుతాయి. ఆ విధంగా ఓ గ్రహానికి దాన్ని తీసుకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు స్వామి. అయితే చూస్తున్న ఏదైతే ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత పూర్తిగా అయితే ఈ కొన్ని రాసుల వారు కూడా కొన్ని ఏదైతే పూజలు నిర్వహించుకోవాల్సి ఉంటుంది, వారు ఖచ్చితంగా అవి నిర్వహించుకోవాలంటూ కూడా స్వామీజీ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి మనం ఇక్కడ ఆ పూజలు ఆలయం వద్ద ఏర్పాటు చేశారు. ఏదైతే మనం చూడవచ్చు, ఆ యొక్క చంద్రగ్రహణం తర్వాత వాళ్ళు ఎవరైతే కొన్ని కీడు జరిగేటువంటి ఆ రాసులు వారు ఉంటారో వాళ్ళు ఎలాంటి నివృత్తి చేసుకోవాలనేసి కూడా చాలా స్పష్టంగా ఈ ఆలయం వద్ద ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎలాంటి ఏ రాశి వారు ఏం దానం చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి ఈ గ్రహణం వల్ల వాళ్ళు కలిగేటువంటి కీడును ఎలా తొలగించుకోవాలనేసి అని కూడా పూర్తిగా ఈ యొక్క ఆలయం వద్ద బోర్డు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణం మాత్రం చాలా అరిష్టమైనటువంటి గ్రహణం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పూజ నియమాలు అనేది పాటించాలి. ఏదైతే ఆ గ్రహణంతో ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, స్నానం ఆచరించడం ఇది ఖచ్చితంగా నిర్వహించాలంటూ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ప్రధానంగా మనం చూస్తున్నామో ఇక కొన్ని రాసులకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ నియమాలు అనేది పాటించాల్సి ఉంటుంది. ఇది కేవలం సైన్స్ ఎన్ని చెప్పినా కూడా మన హిందూ ధర్మంలో మనం నమ్మేటివి ఉంటాయి కాబట్టి మన నమ్మకాలు మన విశ్వాసం బట్టి మనం వ్యవహరించుకోవాలంటూ కూడా స్వామీజీ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ కోటితో సురేష్, ఆర్టీవీ, తిరుపతి.